గత ఎపిసోడ్లో చూసింది ఏమిటంటే, సామ్రాట్ మండపంలో కూర్చుంటాడు. ఆ సమయంలో సునైనా గారు సుహానిని తీసుకెళ్లడానికి వస్తారు. ఆమెకు ముసుగు వేస్తారు. ఇది చూసిన సుహాని అమాయకంగా అడుగుతుంది, అమ్మా, ఈ ముసుగు ఎందుకు? నేను నా విరాట్ను ఎలా చూస్తాను? అతను నన్ను ఎలా చూస్తాడు? అతని గురించి ఆలోచిస్తూ ఆమె తన పెద్ద పెద్ద కళ్లతో చూస్తూ ఇలా అంటుంది. సునైన గారు తన కూతురు మాటలు విని ఏడుపు ఆపుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాని సుహాని తన తల్లిని చూస్తూ అడుగుతుంది, అమ్మా, మీరు ఎందుకు ఇంతగా బాధపడుతున్నారు? మీ కళ్లలోకి నీళ్లు ఎందుకు వస్తున్నాయి? ఏమైనా విషయం ఉందా? సునైన గారు మాటను తిప్పుతూ సమాధానం ఇస్తారు. ఇక నా ఒక్కగానొక్క కూతురు నన్ను వదిలి వెళ్తే ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకోదా? అయినా నా బంగారు తల్లి వివాహానికి ముందు వరుడు వధువు ఒకరి ముఖం ఒకరు చూడకూడదు. సుహాని నిట్టూర్చుతూ అంటుంది. అమ్మా, మీరు ఏ యుగంలో ఉన్నారు? నేను విరాట్ రెండు సంవత్సరాలుగా రిలేషన్లో ఉన్నాం. మేమిద్దరం ఒకరిని ఒకరు ఎన్నోసార్లు చూసాం. ఇక నేను వధువుగా కనిపిస్తే విరాట్ ఎంతగా ఆనందపడతాడో. సునైన గారు చిరునవ్వుతో, కాని సుహాని, నువ్వు ముసుగు వేసుకోవాల్సిందే. ఇప్పుడు నాతో రా అంటూ తీసుకెళ్తారు. సునైనా గారు సుహానీని తీసుకువచ్చి సామ్రాట్ పక్కన కూర్చోపెడతారు. సుహాని ఒకసారి సామ్రాట్ వైపు విరాట్ అనుకోని చూస్తుంది. కాని సామ్రాట్ మాత్రం సుహాని వైపు ఒక్కసారి కూడా చూడడు. సామ్రాట్ మండపంలో కోపంగా కూర్చుంటాడు. అతని ముందుగా అనురాధ ముఖం కనిపిస్తూ ఉంటుంది. అప్పటికే తనకి ఆ సమయంలో ఏమీ అర్థం కావడం లేదు. అనురాధను ఏం సమాధానం చెప్పాలో అని అయోమయంలో ఉంటాడు. కాని అనురాధకు మాత్రం ఇదే అనుమానం వస్తుంది, సామ్రాట్ తనను మోసం చేశాడని. కాని నిజం ఏంటంటే సామ్రాట్ గుండెల్లో అనురాధే ఉంది. ఇంతలో పండితుడి గొంతు వినిపిస్తుంది. వివాహం పూర్తయింది. మీరు ఇద్దరూ ఇక భార్య భర్తలు. ఇది విని సామ్రాట్ షాక్ అవుతాడు. తన కుటుంబ సభ్యుల ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. కాని సామ్రాట్ లోపల కోపంతో మండిపోతూ పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ తన తాతగారి దగ్గరకు వెళ్లి చిన్నగా పళ్ళు కొరుకుతూ అంటాడు, ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా? నా జీవితం నాశనం చేసి అని అంటాడు. రఘువీర్ గారు మౌనంగా అంటారు, ఇలాంటి విషయాలు ఇంట్లో మాట్లాడుకుందాం, ఇప్పుడైతే నిశ్శబ్దంగా ఉండు.
అని అంటాడు. ఆయన మాటలకి సామ్రాట్ బలవంతంగా సుహానితో పాటు నిలబడతాడు. అక్కడి నుంచి కొద్దిసేపటికి సుహాని అప్పగింతలు జరిపిస్తారు. సునైన గారు ఏడుస్తూ కంగారు పడతారు. ఆమెకు భయం, ఇక ఏం జరుగుతుంది? సామ్రాట్ నిజంగా సుహానిని అంగీకరిస్తాడా అనే సందేహంతో ఆమె బాగా ఏడుస్తుంది. సుహానిని కారులో కూర్చోబెడతారు. సుహాని గమనిస్తుంది, సామ్రాట్ ఒక్కసారి కూడా తనవైపు చూడలేదు. ఇంతకాలం తన చుట్టూ తిరిగే విరాట్ ఇప్పుడు తన పక్కన కూర్చున్నా ఒక్క మాట కూడా చెప్పడం లేదు. అయినా కూడా సుహాని తన మనసులో చెప్తుంది, ఈ విరాట్ మూడ్ కూడా నా ఇంతకాలం నాకు దగ్గరగా ఉండడానికి ఎంత ప్రయత్నిస్తూ ఉంటాడు, ఇప్పుడు దూరంగా ఎందుకు ఉన్నారో, ఇప్పుడు పెళ్లి కూడా అయింది కదా, ఏం అర్థం కావడం లేదు, ఏదో కారణం ఉండొచ్చు అంటూ తనను తానే ఓదార్చుకుంటుంది. కొన్ని గంటల్లో వారి కారు సూర్యవంశీ విల్లా దగ్గర ఆగుతుంది. అక్కడ కొంతమంది అతిథులు మాత్రమే ఉంటారు ఆ ఇంటి పెద్ద కోడలిని ఆహ్వానించడానికి. కారు ఆగగానే సామ్రాట్ వెంటనే బయటికి వచ్చి నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. తనని ఎవరు ఆపరు, తనని ఆపెంత ధైర్యం ఎవ్వరికి లేదు. ఎవ్వరూ అందరూ మౌనంగా చూస్తుంటారు. అక్కడ ఆరాధన గారు కొత్త కోడలిని స్వాగతిస్తూ బయటకు తీసుకువస్తారు. రిధి అనే అమ్మాయి తను సామ్రాట్ స్నేహితురాలు. తను సుహానీకి హారతి ఇచ్చి ఆమెను గృహప్రవేశం చేయిస్తుంది. ఆమెను సమ్రాట్ గదిలో కూర్చోబెడుతుంది. ఈ గదిని రిధి ఎంతో శ్రద్ధగా అలంకరించింది. ఇక సామ్రాట్ టెర్రస్ పైకి వెళ్లి అనురాధకు ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. చివరికి సామ్రాట్ కోపంతో మొబైల్ నేలపై విసిరి కొడతాడు. అప్పుడే అక్కడికి రిధి వస్తుంది. ఆమె చెప్తుంది, సామ్రాట్, ఈ మొబైల్ను ఎందుకు బాధ పెడుతున్నా? అసలు నీకు బాధకు కారణం అయిన వాళ్ల ముందు నువ్వు ఏం చెప్పలేవు. ఈ మొబైల్ ఏం చేసింది నిన్ను? సామ్రాట్ కోపంగా అంటాడు, నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావ్? వెళ్ళు ఇక్కడ నుండి అని అంటాడు. రిధి మృదువుగా చెప్తుంది సామ్రాట్ చేయి మీద చేయి పెట్టి, అనురాధతో మాట్లాడలేకపోయావా? సామ్రాట్, నీ జీవితం నుండి వెళ్ళిపోయిన వారిని మళ్లీ బలవంతంగా తీసుకురాలేము. ఇప్పుడు నీకోసం ఎదురుచూస్తున్న అమ్మాయి గురించి ఆలోచించు. తనకి నీ భార్య హక్కు ఇవ్వు అని అంటుంది. సామ్రాట్ తల ఊపుతూ చెప్తాడు, నా మనసులో నా మైండ్లో అనురాధే ఉంది. ఎవ్వరూ ఆమె స్థానాన్ని భర్తీ చేయలేరు. నేను ఎప్పటికీ ఆ అమ్మాయిని నా భార్యగా అంగీకరించను.
అని చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిధి తనలో తానే అంటుంది, ఈ ప్రేమకథలు గందరగోళంగా ఉన్నాయి. ఓవైపు విడిపోయిన ప్రేమ, మరోవైపు ఆ క్యూట్ అమ్మాయి ఎవరిని అయితే తన ప్రేమ వదిలిపెట్టి వెళ్లాడో ఈ మూర్ఖుడు మాత్రం ప్రియమైన అందమైన అమ్మాయిని కాదని ఎవరైతే తన జీవితంలోకి తిరిగి రారో తన కోసం ఎదురు చూస్తున్నాడు. వీళ్ల మధ్య లవ్ స్టోరీ పుడుతుందో లేదు, నేను అలంకరించిన ఆ గది వృథా అయిపోయింది. ఇక సామ్రాట్ గదిలోకి వస్తాడు. సుహాని గౌరవంగా బెడ్ మీద కూర్చుంది. సామ్రాట్ గదిలోకి వచ్చే శబ్దం వినగానే ఆమె తన తల మీద ముసుగు వేసుకుంటుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. కాని సామ్రాట్ సుహాని వైపు రావడం చూసి సుహాని గుండె వేగంగా కొట్టుకుంటుంది. కాని సామ్రాట్ సుహాని వైపు వెళ్లకుండా పక్కనే ఉన్న వాష్ రూంలోకి వెళ్తాడు. కొద్దిసేపటి తర్వాత సామ్రాట్ ఫ్రెష్ అయి బయటకి వచ్చి బుక్ తీసుకుని గెస్ట్ రూంలోకి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. సుహాని అన్నీ గమనిస్తుంది. చివరకు సుహాని బెడ్ మీద నుంచి లేచి సామ్రాట్ని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. కాని సామ్రాట్ ఒక్కసారిగా కోపంగా అరిచేస్తాడు. స్టాప్ it! ఇది ఏంటి, ఏం చేస్తున్నావ్ అని. ఎలా అయితే సామ్రాట్ వెనక్కి తిరుగుతాడో సుహాని సామ్రాట్ని చూసి షాక్ అయి రెండు అడుగులు వెనక్కి వెళుతుంది. తను ఆశ్చర్యంగా గాబరా పడుతూ సామ్రాట్తో, ఎవరు నువ్వు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావ్, నా విరాట్ ఎక్కడా అని అంటుంది. సామ్రాట్ విసుగుగా చెప్తాడు, నీ విరాట్ పారిపోయాడు. నిన్ను నా మెడకి తగిలించి నన్ను ఇరికించి. జాగ్రత్తగా విను, ఈ పెళ్లిని నేను పెళ్లిగా గుర్తించును, నిన్ను కూడా త్వరలోనే మన విడాకులు అవుతాయి, అండర్స్టాండ్ అని సామ్రాట్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సుహాని షాక్లో నిలబడిపోతుంది. తను నమ్మలేకపోతుంది. ఏ విరాట్ అయితే తను ఇంత కోరుకుందో ఆ విరాట్ తనను వదిలేసి వెళ్ళిపోయాడు. సుహాని ప్రాణం లేకుండా అక్కడే నిలబడిపోయింది. సుహాని సామ్రాట్ నిజంగానే డివోర్స్ అవుతాయా లేక వీళ్ళిద్దరూ విడిపోతారా లేక ప్రేమలో పడతారా, తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.